ఫ్రెండ్స్ నమస్తే అండి, welcome to our YouTube channel. ఈరోజు మీకు చూపెట్టబోయే రెసిపీ ఏంటంటే బీట్రూట్తో హెల్దీ హెల్దీ ఆరోగ్యానికి చాలా మంచిదైన బీట్రూట్ హల్వా చేస్తున్నానండి. ఇది బెల్లంతో చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో చూపెడతాను, చూద్దామా రండి. బీట్రూట్ హల్వా కోసం నేను బీట్రూట్ని ఈ విధంగా సన్నగా తురుముకున్నానండి. హల్వా చేద్దాం రండి. నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కుతుందండి. ఇందులో నేను నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో తురుముకున్న బీట్రూట్ వేస్తున్నాను. ఇది ఒక కిలో ఉంటుంది బీట్రూట్. ఒక కిలో బీట్రూట్ తీసుకున్నాను. ఈ విధంగా తురుముకొని నేను నెయ్యిలో వేయించుకుంటున్నాను. నెయ్యిలో నేను పచ్చివాసన పోయే వరకు లైట్గా వేయించుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఇందులో చిక్కటి పాలు పోస్తున్నాను. ఈ బీట్రూట్ అంతా మనకి మెత్తగా ఉడకాలి. కిలోకి నేను ఒక గ్లాసు పాలు పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక పది నిమిషాల పాటు నేను సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నానండి. మూత తీసి చూద్దాం. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఉడకకుండా మటుకు మనం చక్కెర కానీ బెల్లం కానీ వేయకూడదు. నేనైతే బెల్లంతో చేస్తున్నాను. ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు నేను బెల్లం వేస్తున్నాను. కొలత ఏంటంటే ఒక కప్పుకి అరకప్పు, అంటే ఒక కిలోకి అరకిలో. మీరు షుగర్ ఎక్కువ తినేవాళ్ళైతే, తీపి ఎక్కువ తినేవాళ్ళైతే కొద్దిగా వేసుకోవచ్చు. నేను ఇది తెల్ల బెల్లం తీసుకున్నాను. దీన్నంతా బాగా కలుపుకుంటాను. ఈ బీట్రూట్ హల్వా చక్కెరతో కానీ బెల్లంతో కానీ చేసుకోవచ్చు. బీట్రూట్ హెల్త్కి చాలా మంచిది. దానికి నేను బెల్లాన్ని యాడ్ చేసి చేస్తున్నాను. ఈ బెల్లం అంతా కరుగుతుంది. దీన్ని మూత పెట్టి మరో ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. హల్వా ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు మూత తీసి కలబెడదాం.
నెయ్యి వేస్తున్నాను. ఇందులో ఉన్న నీరంతా విని ఇనికిపోవాలి. మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు నేను ఇలాచీని వేస్తున్నాను, యాలగలు మంచి స్మెల్ కోసము. స్వీట్కి యాలగలు మంచి ఫ్లేవర్ని ఇస్తాయి కదా. తర్వాత ఇది కోవా అండి. ఈ కోవాని వేస్తున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ కోవా తీసుకున్నాను. ఈ హల్వాల్లో కోవా వేస్తే చాలా చాలా టేస్ట్ యాడ్ అవుతుంది. నేను ఈ కోవాని వేస్తున్నాను. ఈ బీట్రూట్ హల్వాలో ఈ కోవా వేసినందువల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హల్వా రెడీ అయిపోయిందంటే మనకి ఈ ప్యాన్కి అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇది దగ్గర పడుతుంది. అయిపోవచ్చిందండి బీట్రూట్ హల్వా. చాలా చాలా హెల్త్కి మంచిది. అందులో మనం కోవా వేసాం కదా, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇది దగ్గర పడుతుందండి. ఇప్పుడు నేను సన్నగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. జీడిపప్పుని వేస్తున్నాను. మన కాడ డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చు, ద్రాక్ష కానీ బాదం పప్పులు కానీ. నా కాడైతే జీడిపప్పులు ఉన్నాయి, అవే వేస్తున్నాను. దీన్నంతా బాగా కలుపుకుంటున్నాను. వాటర్ అంతా పోవాలి. నేను నెయ్యి తక్కువ వేసానండి. ఎందువల్లంటే కోవా వేసుకుంటున్నాం కదా, అందువల్ల నేను నెయ్యిని తగ్గించాను. మీ కాడ ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేసింది సరిపోద్ది. ఒక ఆరు టీ స్పూన్లు ఉంటుంది, అది వేసాను, అది సరిపోతుంది. ఈ బీట్రూట్ అనేది మనకి హెల్త్కి చాలా చాలా మంచిది. స్పెషల్గా బ్లడ్ లేని వాళ్ళకి ఈ బీట్రూట్ ఎక్కువగా తినమని క్యారెట్, బీట్రూట్ డాక్టర్స్ చెప్తారు.
ఈ విధంగా మనం హల్వాలా చేసుకొని బీట్రూట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు రెండు టీ స్పూన్లు తింటే కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే మనం బ్లడ్కి కావాల్సిన బెల్లం వేస్తున్నాము, తర్వాత బీట్రూట్, ఇవి రెండు ఉన్నాయి కాబట్టి చక్కగా ప్రతిరోజు తీసుకోవచ్చు. లేదా చపాతీల్లో కానీ రోటీల్లో కానీ వేసుకొని రోల్ చేసి పిల్లలకి చక్కగా ఇవ్వచ్చు. లేదా బ్రెడ్లో జామ్ లాగా ఈ బీట్రూట్ హల్వాని వేసి పిల్లలకి ఇవ్వచ్చు. హెల్త్కి చాలా చాలా మంచిది. దీన్ని ఏ విధంగా తీసుకున్నా చాలా మంచిది. బీట్రూట్ జ్యూస్గా కూడా తీసుకుంటారు, చాలా మంచిది. ఈ విధంగా బీట్రూట్ హల్వా రెడీ అయిపోయిందండి. దీన్ని నేను ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటాను. ఇదంతా ప్యాన్కి అంటుకోకుండా వచ్చేసింది చక్కగా. దీన్ని ప్లేట్లోకి తీసుకున్నాను. నేను బీట్రూట్ హల్వాని ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మరి మీరు కూడా తయారు చేయండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.